అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంటా ఇవాళ మొబైల్ ముందరేసి కూర్చున్నాను అనుకుంటున్నారా? ఏం కాదండి, కొంతమంది అడుగుతున్నారు లైవ్ ఎలా చేయాలి, అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది అడుగుతున్నారు. కొంతమంది మా కోసం మాత్రమే. కొంతమందికి అసలు స్టార్టింగ్లో చేసిన వాళ్ళకి ఏం చేయాలి, ఏది క్లిక్ చేయాలి, ఏం చేస్తే ఏమవుతుందని భయం మీద అసలు చెయ్యట్లేదు. దానికోసమని ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్గా కొత్తగా ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను. ఫస్ట్ YouTube స్టార్ట్ చేస్తారు కదా, స్టార్ట్ చేశాక ఇలాగే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మధ్యలో ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ క్లిక్ చేయాలి. చేశాక ఇలా వస్తుంది చూడండి, రింగ్ రింగ్ అని తిరుగుతూ ఉంటుంది. తిరిగేటప్పుడు కిందన చూడండి వీడియోస్, షార్ట్స్, లైవ్స్, పోస్ట్ అని 4 ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో మనం పోస్ట్ పెట్టాలంటే పోస్ట్ పెట్టుకోవచ్చు, లైవ్ చేయాలంటే లైవ్ చేయాలి, వీడియోస్ ఏమో షూట్ చేయాలంటే వీడియో షూట్ చేసుకోవాలి, షార్ట్స్ అంటే షార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తుంది లైవ్ కోసం కాబట్టి లైవ్ అవుతుంది అనమాట. ఫస్ట్ లైవ్ ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఫస్ట్ క్లిప్ అంటే మనకు ఫ్రంట్ కావాలా బ్యాక్ కావాలన్నా మనం బ్యాక్ పెట్టేసుకుంటాం కాబట్టి ఇలా బ్యాక్ పెట్టేసుకోవచ్చు. ఇది మ్యూట్ అంటే మనం మాట్లాడాలనుకుంటే ఆన్లో ఉంటుంది, మనం మాట్లాడకూడదు, మనకి ఏమైనా కాల్ వచ్చేటప్పుడైనా ఏమైనా బయటకు వెళ్ళేటప్పుడైనా సరే మ్యూట్లో ఇలా పెట్టేసుకోవాలి. అయిపోయిన తర్వాత ఈ కిందన ఆప్షన్ అవసరం లేదు. చూడండి ఇలా కిందకి వచ్చిన తర్వాత నెక్స్ట్ అని ఉంది చూడండి. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది కదా, ఇది క్లిక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూడండి ఫస్ట్ ఇక్కడ ఉంది కదా, ఫస్ట్ మనము ఇక్కడ ఏదైనా ఒక నేమ్ అంటే టుడే స్పెషల్ ఏంటి అన్న దాని ప్రకారము మనం ఇక్కడ ఏదైనా సింబల్ ఇచ్చుకోవచ్చు. అంటే మనం ఏదైనా దేనికోసం అయితే చేస్తున్నాము అనుకుంటున్నామో వీడియో దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అంటే ఉదాహరణకి సండే స్పెషల్, సండే చేస్తున్నాం బ్లాగు, సండే స్పెషల్ కాబట్టి మార్నింగ్ చేస్తున్నాం అనుకోండి, గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని పెట్టేసి సండే స్పెషల్ సండే స్పెషల్ అని పెట్టేస్తాము. ఓకే, అయిపోయిన తర్వాత కిందకు వస్తే పబ్లిక్, మనం చేసింది వెంటనే పబ్లిక్ అవ్వాలనుకుంటే పబ్లిక్లో పెట్టేసుకోవచ్చు. లేదు మనం అంత బేగా పోస్ట్ చేయకూడదు అనుకుంటే అన్లిస్ట్లో పెట్టుకోవచ్చు. మళ్ళీ బ్యాక్ వచ్చేసిన తర్వాత కింద ఇది కిడ్స్ not for kids అన్నదాని ప్రకారము కంపల్సరీగా ఇది not for kids పెట్టుకోవాలి, కిడ్స్ అసలు వాడకూడదు కాబట్టి. కింద టుగెదర్ లైవ్ ఉంది చూడండి, ఇక్కడ ఎవరైనా సరే వేరే వాళ్ళతోని కలిపి చేద్దాం అనుకున్నప్పుడు టుగెదర్ లైవ్ ఆన్ చేసుకోవచ్చు. ఇది ఆన్లో పెట్టాలి టుగెదర్ లైవ్ చేయాలనుకుంటేనే, లేదంటే ఇది ఆఫ్లోనే ఉండాలి. తర్వాత యాడ్ రిసెప్షన్ ఉంది కదండి చూడండి, ఇది క్లిక్ చేసి మనం ఏమైనా ట్యాగ్స్ ఇవ్వాలనుకుంటే ఇక్కడ క్లిక్ చేసుకోవచ్చు. ముందుగానే మనం అన్నీ రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చి లైవ్ కోసమే చేస్తున్నాం కాబట్టి మనము లైవ్ అని పెట్టేస్తాము. లైవ్ ఒకటి, మళ్ళీ హ్యాష్ ట్యాగ్ ఇచ్చి లైవ్ స్ట్రీమ్ అని ఒకటి, లైవ్ స్ట్రీమ్ ఇలా వస్తుంది. పెట్టేసుకుంటాము. పెట్టేసుకున్నాక మళ్ళీ బ్లాక్ వచ్చేసుకోవాలి. అయిపోయిన తర్వాత లొకేషన్ మెన్షన్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేము ఉండేది బీహార్ కాబట్టి బీహార్ అని చేసేస్తున్నాము. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాము. వచ్చిన తర్వాత ఇంకా కింద ఏమీ చేసుకోవాల్సిన లేదు, అలా వదిలేసుకోవచ్చు. ఇంకా షెడ్యూల్ అంటే మనము ఎప్పుడు చేయాలనుకుంటున్నాం అది పెట్టుకుంటాము, మనం వెంటనే అయిపోతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత నెక్స్ట్ కొట్టేసుకోవాలి. చూడండి, ఇలాగ క్లిక్ చేసుకుంటే ఇలాగ వచ్చేస్తుంది. మనం అక్కడ ఇచ్చాం కదా గుడ్ మార్నింగ్ సండే స్పెషల్ అని, అలా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఇక్కడ గో లైవ్ అని కొట్టేసుకోవాలి. మనం లైవ్లోకి వెళ్ళిపోతాం అనమాట. ఇలాగ రింగ్ రింగ్ అవుతుంటుంది. నెక్స్ట్ ఇక్కడ అన్నీ కూడా వస్తుంటాయి. ఇక్కడ టైము, మెంబర్స్ ఎంతమంది వచ్చారు, లైక్స్ ఎన్ని వచ్చాయని వచ్చేస్తుంటాయి. ఇక్కడ వరకు ఇలాగ వచ్చిన తర్వాత చూడండి, ఇలాగా మనం ఫ్రంట్ కెమెరా బ్యాక్ కెమెరా పెట్టుకున్నాం కదా, అది మ్యూట్ పెట్టుకోవడం. ఇది మనం అవసరమైనప్పుడు మాట్లాడచ్చు, మ్యూట్లో పెట్టేసుకోవచ్చు. అయిపోయిన తర్వాత కిందకి ఇలా వస్తే చూడండి, ఒకటి సెట్టింగ్స్ ప్లస్ షేర్ ఉంది. ఇది ఏదంటే ఇది క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. మనకి ఏమైనా అప్పుడప్పుడు కామెంట్స్ చేసేటప్పుడు కామెంట్స్ ఆగిపోతూ ఉంటాయి. ఆగిపోయేటప్పుడు ఇలా క్లిక్ చేసి టాప్ అని పెడితే మనకు పైన ఉన్న మెసేజ్లు మాత్రమే వస్తాయి. ఇక్కడ ఆల్ అని పెట్టేసుకుంటే ఆల్ అన్ని మెసేజ్లు కూడా వస్తూనే ఉంటాయి. ఇక్కడ అన్ని మెసేజ్లు వస్తూనే ఉంటాయి. మనం ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే ఈ షేర్ బటన్ కొట్టే మనము ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ దీని ద్వారా కానీ మెయిల్ సెండ్ చేయొచ్చు. ఓకే,
ఇది పిన్ ఇవ్వటానికి అంటే మనకి ఏమైనా సపోర్ట్ మెసేజ్లు ఏమైనా పెట్టినప్పుడు పిన్ పెట్టినప్పుడు అయితే ఇలా పిన్ పెడితే ఇది పైకి వస్తుంది, ఇలాగా బ్లాక్గా వస్తుంది, పిన్ వస్తుంది. లేదు వీళ్ళకి ఏమైనా బ్లూ ఇవ్వాలి అనుకుంటాం కదా, బ్లూ అంటే ఎవరు మన ఛానల్ మానిటర్ చేసే మొత్తము కూడా వాళ్ళకే ఉంటుంది. దానికి బ్లూ ఇవ్వాలంటే ఫస్ట్ యాడ్ మానిటర్ ఉంది కదా, ఇది దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి చూడు రెండు వస్తాయి, మెనీ మానిటర్ ఒకటి, స్టాండర్డ్ మానిటర్ అని ఒకటి వస్తుంది. అందులో స్టాండర్డ్ మానిటర్ ఇస్తే వీళ్ళకి బ్లూ వస్తుంది, అలా మెసేజ్ వస్తుంది. చూడండి నెక్స్ట్ మెసేజ్ ఇచ్చేటప్పుడు చూడండి బ్లూ కలర్లో కనిపించింది కదా, అలా బ్లూ కలర్ వస్తుంది. ఒకవేళ రిమూవ్ చేసేద్దాం అనుకున్న మళ్ళీ ఇక్కడికి వెళ్ళి సేమ్ ఈ రిమూవ్ బ్లూ కొట్టేస్తే పోతుంది. ఓకేనా? అది బ్లూ ఇవ్వడం అంటారు అంటే. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను.
ఓకే, అయిపోయిన తర్వాత లైవ్ క్లోజ్ చేసేటప్పుడు ఇక్కడ ఇంటూ బటన్ కొట్టి లైవ్ క్లోజ్ చేసేసుకోవాలి. చేసి ఓకే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఓకే చేసేసుకుంటే ఇలా స్టార్ట్ అవుతుంది. చూడండి, ఇలా రింగ్లా వస్తుంది. వచ్చిన తర్వాత నేను అసలు ఏంటి కూడా చాటింగ్ గట్రా ఏమీ అవ్వలేదు కాబట్టి వదిలేసాను. చూడండి, ఇలాగా మొత్తం స్క్రీన్ ఇలా వస్తుంది. లాస్ట్లోని వచ్చిన తర్వాత ఇక్కడ డన్ అని కొట్టేయాలి. కొట్టేస్తే ఇది రికార్డ్ అయిపోద్ది అనమాట. మనకు వెంటనే కావాలంటే వెంటనే పెట్టేసుకోవచ్చు. ఎడిటింగ్ ఏమైనా చేసుకోవాలనుకుంటే ఈ టైంలో చేసేసుకోవచ్చు. లేదు దానివల్ల మనకు డిస్టర్బెన్స్ ఉంది, ఆ లైవ్ మనకు అవసరం లేదు అనుకున్న వెంటనే డిలీట్ కొట్టేసుకోవచ్చు. చూడండి, ఇది డిలీట్ చేసే ముందు కూడా అడుగుతుంది, డిలీట్ this video, ఇది చేసేసుకోమంటారని అడుగుతుంది. కాబట్టి డిలీట్ అని కొడితే డిలీట్ అయిపోద్ది. ఓకే, ఇంతే నాకు తెలిసింది నేను చెప్పాను. నచ్చిన వాళ్ళు కంపల్సరీగా చూసి నేర్చుకోండి, నచ్చలేని వాళ్ళు కూడా చూడండి. Thank you so much.